ఏంటమ్మ ఏదో చేస్తున్నట్టుందే. కుక్కర్ పెట్టింది, నీళ్ళు కూడా పోసింది. ఓ కార్ను, పల్లీలు, శనగలు అన్నీ కుక్కర్లో వేసి మూత పెట్టేసింది. ఇదేంటి ఇది? ఉల్లిపాయ? అమ్మో నాకు కళ్ళు మండుతాయి. కట్ చేసి గిన్నెలు వేసింది. అబ్బా పచ్చిమిర్చి చాలా ఘాటు. హాయ్ వైలెట్ క్యాబేజీ ముక్కలు కట్ చేసి గిన్నె వేసింది. ఇది గ్రీన్ Capsicum. అబ్బో క్యారెట్ కూడా తరిగేసిందే. ఏం చేస్తుంది అబ్బా? కుక్కర్ మూత తీసి ఉడికిపోయినవన్నీ తీసి పక్కన పెట్టింది. అన్నీ కలిపేస్తుంది ఏంటి? ఇదేంటి ఇది? ఇటాలియన్ హెర్బ్స్ కూడా కలిపేస్తుంది. అన్నీ కలిపేసి ప్లేట్లో తీసేసింది. ఓ మిక్స్డ్ సలాడా! వావ్, నాకెంతో ఇష్టం. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.